ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు కొనసాగుతున్నాయి. ఒడిశా మీదుగా తూర్పు పడమరగా కొనసాగుతున్న ఉపరితల ద్రోణి ప్రభావంతో నిన్న కోస్తాలో పలుచోట్ల తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురిశాయి. రాయలసీమలోనూ చెదురుమదురుగా వర్షాలు కురిశాయి. ఇక వచ్చే 24 గంటల్లోనూ ఉపరితల ద్రోణి ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, కోనసీమ, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలోని కొన్ని ప్రాంతాలలో తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ డైరెక్టర్ రోణంకి కూర్మనాథ్ తెలిపారు. ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తాతో పాటు రాయలసీమలోని పలు జిల్లాలలో జూలై 31వ తేదీ వరకు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. కొన్ని చోట్ల బలమైన గాలులు వీచే అవకాశం కూడా ఉన్నట్లు పేర్కొంది. అంతేకాదు, గోదావరి వరద నేపథ్యంలో గోదావరి పరివాహిక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆయన హెచ్చరించారు. అత్యవసర సహాయక చర్యల కోసం state control room toll free నెంబర్లను సంప్రదించాలని సూచించారు. ప్రస్తుతం గోదావరి వరద కొనసాగుతుందని, భద్రాచలం వద్ద ప్రస్తుత నీటి మట్టం 50.9 అడుగులుగా ఉందని, ధవళేశ్వరం వద్ద ప్రస్తుతం ఇన్ఫ్లో అవుట్ఫ్లో 12.49 లక్షల క్యూసెక్ల నీరుగా ఉందని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ ఎండీ కూర్మనాథ్ తెలిపారు. ధవళేశ్వరం వద్ద గోదావరి నదికి మొదటి ప్రమాద హెచ్చరిక కొనసాగుతుందని, విపత్తుల సంస్థలోని స్టేట్ కంట్రోల్ రూమ్ నుంచి ఎప్పటికప్పుడు పరిస్థితిని పర్యవేక్షిస్తున్నామని ఆయన తెలిపారు. గోదావరి పర్యావాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఈ రోజు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించారు. కాగా ఈశాన్య బంగాళాఖాతంలో ఉన్న విపత్తుల ఆవర్తన ప్రభావంతో నిన్న పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్ను ఆనుకుని ఉన్న ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడినట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. అయితే దీని ప్రభావం రాష్ట్రంపై ఉండే అవకాశం లేదని పేర్కొంది.